రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. jangareddygudem దగ్గర ఉన్న gubbala mangamma thalli టెంపుల్కి వెళ్ళే దారి ఎలా ఉన్నది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకనే చాలామంది ఈ ప్రాంతానికి రావాలని, సరదాగా బంధువులతో మిత్రులతో గడపాలని చెప్పి అనుకుంటారు. కానీ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ప్రాంతం వరకు కూడా రోడ్డు అయితే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి మనం 6.5 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్ళాలి. ఈ ప్రాంతంలో కొన్ని చోట్ల వాగులు ఉంటాయి. అదేవిధంగా రోడ్డు కూడా కొంచెం పాడై ఉంటుంది. ఎలాగా అని చెప్పని ఆలోచిస్తూ ఉంటారు. కారులో వెళ్ళాలనుకున్నా, అంటే పెద్ద వెహికల్ అయినా ట్రాక్టర్ లాంటివి, లారీలు లాంటివి అయితే పర్లేదు. కానీ కారు లాంటి, ఆటో లాంటి వాటిలో వెళ్ళాలనుకున్నప్పుడు రోడ్డు ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే నేను, ఇది మార్చ్, నేను ఫిబ్రవరి ఎండింగ్లో అయితే వెళ్ళడం అయితే జరిగింది. అప్పుడు దారి అయితే ఇలాగుంది. తారు రోడ్లు అయితే మనకి అంతలాగా కనిపించకపోయినా కానీ ఒక మాదిరిగా అయితే రోడ్లు అయితే ప్రస్తుతం ఉన్నాయి. నేనైతే 2x స్పీడ్లో అయితే వీడియో ప్లే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నేను ఇంత స్పీడ్గా అయితే ప్రయాణం చేయలేదు. ఇందులో సగం వేగంతోనే నేను ప్రయాణం చేశాను. కాకపోతే అది 20 నిమిషాల పైనే వచ్చింది వీడియో. అందుకని నేను 2x స్పీడ్లో అయితే చూపించడం అయితే జరుగుతుంది. చాలా ఆహ్లాదకరంగా ఉండే ఈ ప్రయాణం రోడ్డు బాగోకపోతే ఇబ్బంది ఉంటుంది అని చెప్పని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం అయితే రోడ్డు బాగానే ఉంది. గతంతో పోల్చుకుంటే ఇక్కడ మొబైల్ నెట్వర్క్ అనేది చాలా మెరుగుపడిందని చెప్పాలి. మెరుగుపడటం కాదు, స్వయంగా gubbala mangamma thalli temple పరిసరాల్లోనే ఎయిర్టెల్ సెల్ టవర్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అదే కాకుండా ఆ పక్క గ్రామంలో కూడా, జస్ట్ మనకి కనుచూపు మేరలోనే ఉన్న పక్క గ్రామంలో కూడా ఒక సెల్ టవర్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టౌన్లోనే ప్రస్తుతం నెట్వర్క్ ఇష్యూస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఈ ప్రాంతంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే నెట్వర్క్ అయితే ప్రస్తుతం అయితే ఉంది. గతంలో సెల్ ఫోన్ సిగ్నల్ అనేవి టెంపుల్ ప్రాంతంలో ఉండేవి కాదు. ఈ రోడ్డు jangareddygudem దగ్గర నుంచి అయితే తీస్తే చాలా టైం పడుతుంది. కానీ ఆ రోడ్లు అనేవి ఏదో మాదిరిగా ఉంటాయి. కానీ ఈ ప్రాంతంకి వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం కదా అన్న ఉద్దేశంలో అయితే నేను ఇక్కడ వీడియో తీయడం అయితే జరిగింది. చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, వెళ్తున్నాం రోడ్డు ఎలాగుంటుంది. ఇక్కడ మనం చూసాం కదా, ఇది ఇటువంటి కలవట్ల దగ్గర వాగులు వస్తూ ఉంటాయి కాబట్టి, అంటే వర్షం కురిసే టైంలో వాగులు వస్తూ ఉంటాయి. కొండ వాగులు ఎప్పుడు వస్తాయో ఎలా వస్తాయో తెలియదు కాబట్టి పైన వర్షం కురిసిందంటే సడన్గా అయితే వాగులు అయితే రావడం జరుగుతుంది. అందుకే వర్షం కురిసినప్పుడు అయితే ఇక్కడికి రావడానికి అయితే అనుమతించరు. ఇక్కడ ఇప్పుడు మనం చూసేదంతా కూడా పూర్తిగా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ ముందున అయితే ఉన్నాం. ఇక్కడ ఒక గ్రామం ఉంది కదా, ఈ గ్రామం కాడ నుంచి మనకి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ గేట్ లాంటిది అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతం నుంచి ఇంకా మొత్తం సాయంత్రం అట్లా ఏమైనా క్లోజ్ చేస్తారేమో, అదైతే నాకైతే తెలియదు. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా అమ్మవారి టెంపుల్కి దగ్గరికి వచ్చినట్టే ఈ ప్రాంతంకి వచ్చాము అంటే. ఈ దూరం వెళ్ళిన తర్వాత కూడా ఒక చిన్న గ్రామం లాంటిది ఉంది. ఈ రోడ్లో అత్యుత్సాహంగా ప్రయాణాలు అయితే మాత్రం చేయకూడదు. కారణం ఏంటంటే స్కిడ్ అయిపడితే హాస్పిటల్కి వెళ్తా కూడా చాలా టైం పడుతుంది. అందుకని ఇక్కడ ముత్యాల అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఈ గ్రామం ఇందాక మనం గేట్ చూసాం కదా, ఆ గేట్ దగ్గర నుంచి ఉన్న గ్రామం ఇది. లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఉంది, రైట్ సైడ్లో కొన్ని ఇల్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి కొంచెం దూరంలోనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. కాకపోతే మనం అక్కడ చేరుకోవడానికి కొంచెం మెలికలు అయితే తిరగాల్సిన అవసరం ఉంటుంది ఇక మీదట. ఇక్కడికి అధిక సంఖ్యలో ఆదివారం అయితే భక్తులు వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి అయితే వస్తూ ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ క్రమంలో చాలామంది ఇక్కడ వేస్ట్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ ఏదైతే ఉందో అది పెద్ద మొత్తంలో అయితే తీసుకొచ్చి ఇక్కడ పడేయడం అయితే జరుగుతుంది. అది మాత్రం మనం కొంచెం ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొంచెం అడవుల్ని నాశనం చేయకుండా, అంటే బాగు చేయకపోయినా పర్లేదు, నాశనం చేయకుండా ఉంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. దగ్గరకు వెళ్ళే కొద్దీ కూడా మనకి దట్టమైన అడవిలోకి వెళ్తున్న పరిస్థితి ఉంటుంది. అక్కడ మనకి ఎత్తైన చెట్లు ఇవన్నీ కూడా చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు, చెట్లు ఏంట్రా బాబు ఎంత ఎత్తున్నాయా అని చెప్పని. ఎందుకంటే అవన్నీ కూడా అటవీ ప్రాంతం, ఎవరు పడితే వాళ్ళు కొట్టేదానికి కూడా ఏమి ఉండదు. కనుక చెట్లు పెద్ద పెద్ద చెట్లు అయితే మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఊడలు ఇవన్నీ కూడా చాలా ఉయ్యాలూగి రాగా ఉంటాయి. ఆ ఉయ్యాలూగి రకరకాల ఫోటోలు అయితే తీసుకుంటారు. చాలామంది ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి టెంపుల్ వరకు మాత్రమే వెళ్తారు. కొంచెం ఓపిక చేసుకుని మనం పై వరకు వెళ్తే అక్కడ నీళ్ళు పడి ఇవన్నీ కూడా కొంచెం బాగుంటాయి, అంటే వాటర్ ఫాల్స్ టైప్లో ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మనం అత్యుత్సాహం చూపిస్తే అవన్నీ ఉండే రాళ్ళు కనుక తలకు తగిలిందంటే చాలా ఇబ్బంది అయిన పరిస్థితి ఉంటుంది. అలాగా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి తలకు తగిలి చనిపోయిన వాళ్ళు కూడా చాలా పదుల సంఖ్యలో మనకి న్యూస్ అయితే మనం చూసాము. ఇప్పుడు మనమైతే టెంపుల్ పరిసరాల దగ్గరకి అయితే వచ్చేస్తున్నాం. చాలామంది ఏం చేస్తున్నారంటే అక్కడ ప్లేసులు ఇవన్నీ కూడా కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారు అనుకుంటే కనుక ఈ ప్రాంతం వరకు వచ్చేసి ఇక్కడ వంటలు గట్టా చేసుకుని అయితే వాళ్ళ వేడుకనైతే జరుపుకుని అయితే వెళ్తున్నారు. ఈ క్రమంలో కొంతమంది నిప్పు పెట్టడం అలాంటివి కూడా చేస్తున్నారు. కాకపోతే అడవికి నిప్పు పెడితే మనకి మనం నిప్పు పెట్టుకున్నట్టే, అది మనం ఉత్తరంగా మనం గమనించుకోవాలి. ఇక్కడంతా కూడా వాగు, ఒక వాగే మనకి మెలికలు తిరిగి మెలికలు తిరిగి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇక చిన్న వాగు ఇది ఇక్కడ వెళ్తూ ఉంటుంది, నీరు వెళ్తూ ఉంటుంది కింద. కాకపోతే ప్రస్తుతం అయితే కొంచెం వర్షం లేదు కనుక ఎండిపోయి అయితే ఉంది. మన కార్లు ఇవన్నీ కూడా వెళ్ళినాయి అని చెప్పానంటే శుభ్రంగా మన ఇంటికాడ ఫోటో రాసుకు రాకపోతే పర్లేదు. ఇక్కడ మనకి ఏ బండి వెనకాల వెళ్ళినా కూడా చూసారుగా, ఆకుల మీద ఇవన్నీ కూడా చూసారుగా ఏ రకంగా డస్ట్ అయితే ఉందో. ఎందుకంటే కంకర నేలలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ రకంగా ప్రయాణం చేసినప్పుడు దుమ్ము లేకడం అనేది సహజమే కాబట్టి ఆటోమేటిక్గా అలాగే ఉంటుంది. తర్వాత మనం ఇటువంటి రోడ్లలో ఓవర్టేక్ చేయాలి అనుకుని అధిక అంటే ఎక్కువగా ప్రయత్నించకూడదు. కారణం ఏంటంటే ఇక్కడికి ఒక మెకానిక్ రావాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన వెహికల్ కన్నా ఇదేంటంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా రోడ్ సేఫ్టీ అని చెప్పి చెప్తూ ఉంటాను. కాబట్టి వ్యక్తుల గురించి చెప్తాను, వెహికల్ గురించి కూడా చెప్తాను. ఎందుకంటే వ్యక్తులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి. చూసారుగా ఈ రకంగా అయితే మెలికలు తిరిగాం. ఈ మెలికలు తిరిగాము అని చెప్పానంటే మనం టెంపుల్కి దగ్గరకు వచ్చామని చెప్పని అర్థం. ఇప్పుడు చెప్పాలి అంటే ఇందాక మనకు ముత్యాలమ్మ గుడి ఉంది కదా, అక్కడి నుంచి అమ్మవారి టెంపుల్ కనుచూపు మేరలోనే ఉంటుంది. కానీ ఇక్కడికి రావడానికి మాత్రం మనకి రోడ్డు మెలికలు తిరగాలి. ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర నుంచి వచ్చి వాగే ఇక్కడ మనం ఇప్పుడు దాటుతుంది. అంటే మరీ అంత లోతు ఉండదు కానీ ఒక మాదిరిగా ఉంటుంది. కానీ అదే వర్షం వచ్చినప్పుడు అయితే మాత్రం కొంచెం ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నా కూడా అంటే ఇక్కడ వాగు దాటాం కదా, అది దాటిన తర్వాత మనం వెంటనే అయితే మనకి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళే పరిస్థితి కాదు, కొంచెం ఇంకా దూరం అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఇంకా కార్ పార్కింగ్లు, వీళ్ళు మంచి మంచి ప్లేసులు చూసుకుని వాళ్ళతో సిట్టింగ్ వేసుకోవడం కోసం, అంటే జనం సిట్టింగ్ వేసుకోవడం కోసం రైట్ సైడ్ అని ఇంకా ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా కోలాహలంగా అయితే ఉంటుంది. ఆదివారం వచ్చాము, సమ్మర్లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇంకా సెలవులకు గట్టా వస్తారు కాబట్టి సరదాగా వెళ్దాము అని చెప్పని వెళ్తారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు సౌకర్యాలు అనేవి మెరుగుపడినాయి అనే చెప్పాలి. గతంతో ఎందుకు పోల్చుకోవాలి అంటే కనుక ఇక్కడ వాష్రూమ్స్ లాంటివి, పంపులు ఇవన్నీ కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువైనాయి. అందుకని ఖచ్చితంగా మనం ఎప్పుడైనా గతం ఎలా ఉందనేది మనం కంపేర్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి అది చెప్పడం జరిగింది. ఇంతవరకు అయితే వచ్చేవారు కాదు గతంలో, కానీ ఇప్పుడు ఏంటంటే జనాలు తాకిడి పెరిగిపోవడంతో దూరం దూరం దూరంగా వీళ్ళైతే రావడం ఈ రకంగా అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా ఇక్కడ నుంచి మనం గుడి దగ్గరికి నడవాలంటే చాలా టైం పడుతుంది. కానీ అంటే నడవాలంటే నడవచ్చు అనుకోండి, అది వేరే విషయం. కానీ జనాలంతా కూడా ముందు ముందుకి ఇక్కడ కూడా వాగు అనేది ఇలా మెలితిరిగి, ఎందాక మనకి ఒక ప్రాంతంలో వాగు కనిపించింది కదా, అదే వాగు ఇక్కడికి, ఇది అంతా కూడా ఒకటే వాగు ఉంటుంది ఇక్కడ. అదంతా కూడా అమ్మవారి దగ్గర నుంచి వచ్చే ప్రవాహమే ఉంటుంది. మెలికలు మెలికలు తిరిగి అయితే వాగు అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ రకంగా జనాలు అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. వెహికల్ మాత్రం మనం పార్కింగ్ ఎక్కడ చేస్తున్నాము అనేది కొంచెం చూసుకుని అయితే చేసుకోవాలి. ఎందుకంటే రోడ్డు పక్కన ఏదో పెట్టి వెళ్ళామంటే ఎవడో మందేసి వచ్చి ఒక లాగించాడంటే మన వెహికల్ ఫట్టమంటది, అందులో డౌట్ లేదు. ఇవన్నీ కూడా చూస్తారు కదా, ఇక్కడ మద్యపానం అనేది చాలా విస్తృతంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బలులు అనే కార్యక్రమం అయితే ఉంటుంది, అది మేకపోతులు, కోళ్ళు ఇవన్నీ కాబట్టి ఆటోమేటిక్గా డ్రింకింగ్ అనేది చాలా పెద్ద ఎత్తున అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే నేను ఈ వీడియోలో రోడ్డు ఎలా ఉందని చెప్పని చూపిస్తున్నాను. సమ్మర్ వస్తుంది కదా, మన వాళ్ళు చాలామంది వెళ్తారు. రోడ్డు ఎలా ఉంటుంది అనుకునే దానికి ఈ రకంగా ఉందన్నది నా వీడియోలో నేను చూపించాలనుకున్నది. ఇప్పుడైతే ఇక్కడ వెహికల్ పెట్టి మా వాళ్ళ దగ్గరికి, అంటే మా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ప్రస్తుతం అయితే నేను కొంచెం ముందుకు వెళ్ళి పార్కింగ్ అయితే చూసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ముగుస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేనైతే ఆశిస్తున్నాను. వీడియోకి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.